నంద్యాలలో గత వారం రోజులుగా సోషల్ మీడియాలో ఒక ఫేక్ న్యూస్ హల్చల్ చేస్తుంది. ఆ న్యూస్ మేము చూడడం జరిగింది. చూడగానే మమ్మల్ని చాలా బాధకు గురిచేసింది. పట్టణంలో ప్రస్తుతం రియల్ ఎస్టేట్ రంగంలో, కన్స్ట్రక్షన్ రంగంలో నెంబర్ వన్గా దూసుకుపోతున్న పిఏవి గ్రూప్ ఎండి ఆర్యవైశ్య ముద్దుబిడ్డ పబ్బతి వేణుగారు కన్స్ట్రక్షన్ రంగంలో నిజాయితీగా ఉంటూ అందరి మన్ననలు అందుకుంటున్న తరుణంలో వేణు ఎక్కడ రాజకీయాల్లో వస్తారో, తమకు ఎక్కడ పోటీగా వస్తాడో అని అనుకుంటున్న నంద్యాలలోని కొందరు పెద్ద మనుషుల పనిగట్టుకొని ఒక యూట్యూబ్ ఛానల్లో వేణుగారి గురించి అసత్య ప్రచారం చేయడం జరిగింది. నిన్నటి రోజున మనం మీడియాలో చూసాం, స్వయాన మంత్రి ఫరూక్ గారు పబ్బతి వేణుగారికి సన్మానం చేసి పద్మావతి నగర్లో రోడ్డు మంచి నాణ్యతతో అతి త్వరగా పూర్తి చేసినందుకు మెచ్చుకోవడం జరిగింది. నిజానికి మనకు కావాల్సింది వేణుగారి లాంటి నాయకులే. రోజు ఎంతో బిజీగా ఉన్నా చెరగని చిరునవ్వుతో చిన్న స్థాయి వాళ్ళను కూడా పేరు గుర్తుపెట్టుకుని పలకరించే మనస్తత్వం వేణుగారు. రాజకీయాల్లోకి రావాలని మేము కోరుకుంటున్నాం.
పరిస్థితులలో కొంచెం ఏదో నిజాయితీగా చేస్తున్నటువంటి పబ్బతి వేణు గారి పేరు మీద కొంచెం అవాకులు చెవాకులు పేరుతో అతని మీద అభాండాలతో వీడియోలో అన్నీ వస్తున్నాయి. అవి చూసిన తర్వాత, ఎందుకంటే మా స్వానుభవంలో మా అపార్ట్మెంట్ కట్టినప్పుడు కానీ ఇది కానీ ఉన్న మంచి ఉన్న కాంట్రాక్టర్లలో మంచి వ్యక్తి, సౌమ్యుడు వే పబ్బతి వేణుగోపాల్ గారు. అటువంటి ఆయన మీద ఏదో ఈ మధ్య కొద్దిగా ఆయన చేతిలో కొంచెం ఎక్కువ వర్క్స్ ఉండడము, దీనివల్ల ఆయన మీద బురద జల్లాలని కొంతమంది పని కట్టుకొని అతని మీద బురద జల్లే కార్యక్రమాలలో పూనుకున్నారు. యాక్చువల్గా మా పక్కన ఉండే అపార్ట్మెంట్లో మా స్థలంలో కూడా మేము కూడా, ఎందుకంటే ఈ మధ్య వీడియోలో వచ్చింది కాబట్టి మేము చూస్తున్నాము. ఎందుకంటే అది మేము ఇక్కడ రెండు మూడేళ్ల నుంచి కూడా ఇక్కడ బిల్డింగ్ల అపార్ట్మెంట్లో ఉన్నాము. ఉన్నప్పుడు కూడా అది ఒకే మొత్తంగా ఒకటే బిట్టుగా యాభై సెంట్లు అరవై సెంట్ల దాకా ఒకటే బిట్టుగా కంచె వేసి ఉండింది. అది మేము కూడా రెండు మూడేళ్ల నుంచి చూస్తున్నాము. కానీ రీసెంట్గా వచ్చిన వీడియో ప్రకారం చూస్తే ఎవరో ఒకతను మూడున్నర సెంటు నాకు రిజిస్టర్ అయిందని అని చెప్పి ఆ వీడియోలు వచ్చినాయి. యాక్చువల్గా మూడేళ్ల నుంచి కూడా మేము చూస్తున్నప్పటి నుంచి కూడా అది కంచె వేసి మొత్తం అరవై సెంట్లకు ఉండింది. అది పెద్ద మొత్తంగా ఒకటే ప్లాట్గా ఉండింది. ఏదో ముగ్గురు అన్నదమ్ముల మధ్యలో ఉండింది అది అనింది. కానీ వాళ్ళు ఇండివిజువల్గా పంపాలనుకుంటే దానికి అసలు దారి ఉండదు. మూడున్నర సెంటుకు ఉన్నాయంటే దానికి దారి ఇవన్నీ కూడా చాలా ప్రాబ్లమేటిక్గా ఉండేవి అవి. కానీ మొత్తం మీద ఏదైతే మొత్తం మీద ఏదో ఇప్పుడు ఆయన ఉండే ఎదుగుదల ఓర్వలేకనో ఏదో లేకనో కొద్దిగా అందులో ఈ రాజకీయాలలో, ఎందుకంటే ఆయన రాజకీయాలకు చాలా దూరంగా ఉండే వ్యక్తి. ప్రస్తుతము ఎందుకో మరి ఇక్కడ కొద్దిగా ఫోకస్ అవుతున్నాడనేమో ఆయనను మీద ఒక అప్రతిష్ట పాలు చేయాలా అనే ఉద్దేశంతో ఆయన మీద చల్లుతున్నారు. ఆయన అనుకుంటే రాజకీయాల్లోకి వస్తాడు, లేకుంటే కానీ ఆయనకేం రాజకీయాలు అవసరం లేదు. ఈ కులు రాజకీయాలలోకి రావాలన్నా వద్దా అనేది ఆయన స్వత నిర్ణయం అది. కాకపోతే ఆ వ్యక్తిపరంగా ఆయన మీద బురద చల్లడం అనేది సమంజసం కాదు. అది మా అపార్ట్మెంట్లో అందరం కూడా మూకుమ్మడిగా ఆలోచించుకొని ఈ రోజున ఒక, ఎందుకంటే ఆయన మీద ఇట్లా వీడియోలో వస్తున్నాయి కాబట్టి ఆయనకున్న మా ఈ కాస్త దీంట్లో పరిచయంలో ఆయన వ్యక్తిత్వం తెలిసిన వాళ్ళం కాబట్టి మేము ఈ విధంగా రెస్పాండ్ కావాల్సి వస్తుంది. ఎందుకంటే మంచి వ్యక్తికి మనం ఎంతసేపు ఉన్నా తోడ్పాటు చేయాలి కానీ అతన్ని కాళ్ళు పట్టుకొని లాగడాలు, అతన్ని ఎదుగులను అడ్డుకోకూడదు. కాబట్టి ఈ విషయంలో విజ్ఞానవంతులైన ప్రజలు, స్వయం కృషిగా ఆలోచించగలిగిన పెద్దలందరూ కూడా దీని గురించి తర్కం చేసుకొని ఆయన మీద ఎటువంటి అభిప్రాయాన్ని ఏర్పరచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మేము ఒక వీడియో చూసాము. అందులో పబ్బతి వేణు గారు ఒక మూడున్నర సెంటు ఫ్లాటు వేరే వాళ్ళది ఆక్రమించుకొని కట్టినాడనేది చాలా తప్పుడు ఆరోపణ. గత పదహైదు సంవత్సరాల నుంచి నాకు వేణుతో సన్నిహితం ఉంది. ఏ రోజు వేణు తన డబ్బులు పోయినా పర్వాలేదు, ఇతరులకు ఇబ్బంది కలగకూడదు అనే పద్ధతిలో చేస్తాడు. ఇప్పటికీ ఆయన కట్టిన ప్రతి అపార్ట్మెంట్లో కానీ, ప్రతి చోట కానీ, ప్రతి షాపులు కానీ అందరికీ అనుకూలంగా ఉండేటట్టే చేశాడు. కానీ ఎక్కడ కక్కుర్తిపడి వాళ్ళకు నాకు సంబంధం లేదు, మధ్యలో ఇది చేయడం అట్లాంటివన్నీ చేయలేదు. ఆయన అనేక ప్లాట్లు చేస్తున్నాడు, అనేక కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు, అనేక స్థలాలు కొన్నాడు, అమ్మినాడు. ఇక్కడ మూడున్నర సెంటు కోసం ఆయన కక్కుర్తి పడాల్సిన అవసరం లేదు. ఎంతో నిజాయితీగా ఉండేవాడు. ఆయన కాడ ప్లాట్లు వేస్తేనే అతనిపైన నమ్మకంతో ఎంత డబ్బైనా సరే అడ్వాన్స్ ఇచ్చి అలా ఏ ఇది లేకుండా కూడా తీసుకొని లాస్ట్కు రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. మరి ఈరోజు అతనిపైన ఇట్లా అపనింద వేయడం చాలా తప్పు. ఒకవేళ సైనికుడు అనే సానుభూతి మాకున్నా ఆయన ఎక్కడైతే పోగొట్టుకున్నాడో, ఎవరైతే ఆయనకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారో అతన్ని పోయి అడగాల్సిన ధర్మము ఆయనకుంది. అంతేగాని ఎవరిపైనో పడి సాధించాలనుకుంటే మాత్రం అది క్షమాపణ కాదు. తర్వాత ఇది బయటికి వీడియో రిలీజ్ చేయడం కూడా చాలా తప్పు. కోర్టులో ఉన్న కేసు ఉన్నప్పుడు కూడా అది కోర్టు తీర్మానం కాకముందే మనము స్వతహాగా నిర్ణయం తీసుకొని ఆక్రమించినాడు అని ప్రెస్కు రావడం కూడా అది చాలా తప్పు. విలేకరులు కూడా సమన్వయంతో పాటించాలి. వారు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడే దాన్ని ఫోకస్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ముందుకు పోయే వ్యక్తే కానీ కాస్త నష్టం వచ్చినా కూడా తట్టుకొని మళ్ళీ ప్రజలకు అందజేసే వ్యక్తి కానీ నేను ఇరవై ఐదేళ్ల నుంచి చూస్తున్నాను సొంతంగా. మేము ఈడ కొన్నాము అపార్ట్మెంటు. అపార్ట్మెంటు మాకు చెప్పిన కంటే ఎక్కువ ఆయన చేసి ఇచ్చినాడు. అంటే చుట్టూ ఏదన్నా కావాలన్నా కూడా ప్రజలకు ఫస్ట్ ఆయన కస్టమర్లకు.
కదా, మీరు బాగా చేయాలి, తొందరగా చేయాలి ఇట్లాగే. Good, thank you.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.